పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 8, 9 వచనాలు ఈ రీతిగా వ్రాయబడింది. నిబ్బరమైన బుద్ధి గలవారమై మెలకువ ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మింగుదునా అని వెతుకుతూ తిరుగుచున్నాడు. లోకమందు మీ సహోదరుల ఎడల ఈ విధమైన శ్రమలే జరుగుచున్నవి గాని విశ్వాసమందు స్థిరులై వారిని ఎదిరించుడి అని అపొస్తలుడైన పేతురు ఈ మాటలు తెలియపరుస్తున్నాడు. ఇందులో మూడు విషయాలు ఉన్నాయి. మొట్టమొదటిది నిబ్బరమైన బుద్ధి అని రాస్తా ఉన్నాడు. నిజమే, నిబ్బరమైన బుద్ధి కలిగి ఎప్పుడైతే ఉంటామో, ఉంటున్నప్పుడు ఖచ్చితంగా ప్రార్థన చేస్తాం, దేవుని మీద ఆధారపడతాం. నిబ్బరమైన బుద్ధి ఏంటంటే అది మంచి బుద్ధి, నిష్కల్పం లేనిది, దేవుని నుంచి వచ్చిన బుద్ధి. అది మొదటిది. రెండవది, మెలకువగా ఉండుమని రాస్తా ఉన్నాడు. మెలకువ అంటే అర్థం ఏంటంటే, దేవుడిచ్చిన సమయం 24 గంటల సమయంలో దేవుడు కొంత సమయం ఇచ్చి ప్రార్థన చేస్తున్నప్పుడు మెలకువగా ఉంటాం. ఎందుకు మెలకువగా ఉంటామంటే, మన విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె మింగుతాను తిరుగుతున్నాడు కాబట్టి మెలకువ ఉండి ప్రార్థన చేసుకొని మన ఇంటి చుట్టూ, మన చుట్టూ, మన సంపద అన్నిటి చుట్టూ దేవుని యొక్క కంచె వేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. రెండోది. మూడోది, విశ్వాసమందు స్థిరులై వానిని ఎదిరించుడి అని వాక్యం చెప్తుంది. అంటే విశ్వాసమందు ఎప్పుడు స్థిరంగా ఉంటాం? ఒక చెట్టులాగా, ఒక ఇల్లులాగా స్థిరంగా ఉంటున్నప్పుడు వాడు గాలికి ఊపుతూ ఉంటాడు. ఎండ వలె, వర్షం వలె ఏదో రకంగా వస్తున్నప్పుడు అది ఊగుతుంది కానీ చెట్టు పడిపోదు, ఇల్లు పడిపోదు. విశ్వాసమందు స్థిరులై ఉండుమని పేతురు సెలవిస్తున్నాడు. ఎందుకంటే వాడు మన విరోధి, వాడు తిరుగుతున్నాడు, వెతుకుతూ తిరుగుతున్నాడు. ఈ మూడు విషయాలు కలిగి ఉంటే, ఈ విధంగా నువ్వు చేసి ఈ మూడు విషయాలు కలిగి ఉంటే సాతాను నీ ఇంటి వైపు చూడాలంటే భయపడతాడు, ఆ పక్క కూడా చూడడు. ఎందుకంటే ఇది దేవుని గృహము, ఇది దేవుని పిల్లలు, దేవుని మీద విశ్వాసం నమ్మకం కలిగి ఉన్నారని వాడు అటు చూడడు. అప్పుడు నీవు, నీ కుటుంబం దీవించబడుతుంది, శాంతి, సమాధానం, నెమ్మది ఉంటుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.